So as we know the stress factors అన్నాను, డైట్ అన్నాను, న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్, లేకపోతే ఇవన్నీ కారణాలు ఉన్నాయి. సో మనం try to be live in a healthy life, healthy environment and healthy food habits. So ఈ ఇవి చేస్తే మనకు మెజారిటీ ఆఫ్ IBS కేసెస్ రావు. ఎందుకంటే ఇప్పుడు మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ప్రాణాయామం చేసామంటే, this acts on the stomach intestines. Stomach intestines stimulate అయ్యి నర్వ్స్ బలపడుతుంది. And then avoiding the foods which causes. So ఇప్పటి నుంచే మనం ఫుడ్ మనం అవాయిడ్ చేసుకుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకు ఆ ఫుడ్ వల్ల వచ్చే IBS సిమ్టమ్ రాదు. అంటే avoiding stomach irritants, intestinal irritants, or you know intolerant food, or specifically this non vegetarian, or you know this some people, కొంతమందికి ఏమంటే స్పైస్ ఎక్కువనా కానీ లేకపోతే ఆయిల్ ఎక్కువనా కానీ, ఇవన్నీ ఎన్నో కారణాలు ఉన్నాయి. So try to live a healthy lifestyle, healthy food habits and then exercise నేను చెప్పినట్టు. సో ఇవి రెగ్యులర్గా చేసుకుంటే మనకు అండ్ our mental status అది మెయిన్ అది. So try to be open, try to be bold and try to be resist the stress level. So దానివల్ల స్ట్రెస్ వచ్చినప్పుడు మనము ఏదైనా స్ట్రెస్ ఎన్విరాన్మెంట్కి బయటికి వెళ్ళి రిలాక్స్ కావడము, ప్రాణాయామం చేయడము, యోగాలు చేయడము, దానివల్ల కూడా స్ట్రెస్ తగ్గుతుంది. సో ఇవన్నీ కారణాలు చేస్తే మనకు IBS మన జోలికి రాదు.